హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to another video, Ramyarajesh channel. ఈరోజు మన ఛానల్లో అయితే వంకాయ రోటి పచ్చడి అండి, వంకాయ టమాటా. సో దానికోసం అయితే నేను ఒక 3 టమాటాలు 3 వంకాయలు అనేది తీసుకోవడం జరిగింది. సో ముందుగానే నేనైతే వంకాయలను కట్ చేసుకొని అలాగే సాల్ట్ వాటర్లు అనేది క్లీన్ చేసుకున్నానండి. సో ఈ విధంగా బాగా క్లీన్ చేసుకోవడం వల్ల వంకాయ అనేది టేస్ట్ బాగుంటుంది. సో ఈ విధంగా అయితే నేనైతే ముందు ఒక ప్యాన్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ హీట్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలన్నిటిని వేసి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా ఒకసారి నేనైతే ప్యాన్ మొత్తాన్ని కలుపుతూ ఉన్నాను అనమాట. దీనివల్ల మొత్తం కలుపుతూ బాగా ఫ్రై అవుతుంది. సో ఈ విధంగా అయితే అప్పుడప్పుడు ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవ్వకపోతే పచ్చడి అనేది అంతా పచ్చిగా అనిపిస్తుంది. సో అప్పుడప్పుడు మనము ఫ్రై చేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా మొత్తాన్ని అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనమైతే వీటిని ఒక మిక్సీ బౌల్లోకి తీసుకోవాలన్నమాట. మళ్ళీ ఇదే ప్యాన్లోని ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే 10 నుంచి 15 పచ్చిమిర్చిలు, అలాగే ఒక చిన్న కొత్తిమీర కట్ట, అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును వేసుకోవాలండి. నేనైతే వీటిని అన్నిటిని బాగా మగ్గించుకుంటున్నాను. సో ఈ విధంగా చూపిస్తున్నట్టుగా అయితే బాగా మగ్గాలండి టమాటా అలాగే పచ్చిమిర్చి అనేది బాగా మగ్గితే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఈ విధంగా ఫైనల్గా అయితే బాగా మగ్గిపోయినాయి టమాటా అలాగే పచ్చిమిర్చి అనేవి. సో మీరు కూడా బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే వంకాయ అనేది ఫ్రై చేసుకున్నాం కదా, దాన్ని అయితే ఒక్కసారి వన్ టైం అలాగా మిక్సీ కొట్టాలంతే, బరకగా, అంతే తప్ప ఎక్కువగా కొట్టకూడదు. సో ఈ విధంగా టమాటా అయిపోయింది కదా. ఇప్పుడు మనము అదే మిక్సీలోని మనమైతే వీటిని వేసేసుకున్నాం. అలాగే నేను ధనియాల పౌడరు అలాగే సాల్ట్ తగినంత వేసి ఇలా మిక్సీ అనేది కొట్టానండి. సో ఇప్పుడు మనము వంకాయని అలాగే మనము టమాటాని మిక్సీ చేసాం కదా, వాటిని రెండింటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా అయితే మనకి రోలు లేకుండా రోటి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. వంకాయ టమాటా రోటి పచ్చడి ఇలా చేసుకుంటే
చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.